రాజోలు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి నారా లోకేష్ బాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల మూడు వందల ఇరవై పన్నెండు కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర. అంటే జగన్మోహన్ రెడ్డి లాగా శనివారాలు, ఆదివారాలు, శుక్రవారాలు మధ్యలో గ్యాపులు లేకుండా, అట్లాగే రోజుకి ఇరవై కిలోమీటర్లు తక్కువ కాకుండా మండుటి ఎండలో, అంటే రాయలసీమలో ఎండలు ఎలా ఉంటాయో మనకు తెలుసు, నలభై ఎనిమిది డిగ్రీల ఎండలో కూడా సైతం లెక్క చేయకుండా, అలాగే జోరున వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా మరి ప్రజలతో మమేకమై ఇన్ని వేల కిలోమీటర్లు పూర్తి చేసి ప్రజలకి యొక్క అంటే ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల వల్ల ఇంటికి బయటికి వెళ్తే ఇంటికి వస్తామో లేదో తెలియదు, అలాగే చదువుకున్న యువతకి అసలు ఉద్యోగం వస్తుందో లేదో తెలియదు, భవిత ఏంటో తెలియదు. ఆ పరిస్థితుల్లో నేనున్నానంటూ ప్రజలతో సుమారుగా కోటిన్నర ప్రజలతో మమేకమయ్యి నూట నలభై నాలుగు నియోజకవర్గాలు టచ్ చేసుకుని మరి కొన్ని కోట్ల మందిని కలుస్తూ కొన్ని లక్షల మందితో సమస్యలు వింటూ కొన్ని వందల మీటింగులు పెట్టి మరి ప్రతి ఒక్కరితో కూడా సెల్ఫీ విత్ లోకేష్ అని చెప్పి మరి ఆయన స్టార్ట్ చేశారు. అది ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేసింది. అదే మన తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ వీళ్ళు ఏ విధంగా ఈ అభివృద్ధిని అడ్డుకున్నారు, ఏ విధంగా రాష్ట్రాన్ని మోడి చేశారని సెల్ఫీ విత్ లోకేష్ లో రోజు మార్నింగ్ టైము వివరించిన తీరు కానివ్వండి, ఆ ప్రజల్లో యొక్క తీసుకెళ్లినటువంటి తీరు కానీ నిజంగా ఆ రోజు ప్రజలు ఈ రోజు ఈ మార్పు తీసుకురావడానికి కారణం అది కూడా ఒక కారణం. అట్లాగే ఎక్కడా విసుగు చెందకుండా ఒక్కొక్క రోజు రెండు వేల ఐదు వందల మందికి ఫోటోలు ఇచ్చిన ఘనత లోకేష్ బాబు. అట్లాగే ఫేస్ రికగ్నైజేషన్ అని చెప్పి ఒక స్కానింగ్ స్కానర్ పెట్టి మరి దాని ద్వారా ఫోటో దిగిన వాళ్ళందరికీ కూడా వారి ఫోటో వారి మొబైల్లో వచ్చేటట్టు ఏర్పాటు చేసినటువంటి ఘనత లోకేష్ బాబు. అలాగే ఈ రోజు దావోస్ అయితే ఏంటంటే ఇప్పుడు వేరే దేశాల్లో పర్యటించి మరి లోకేష్ బాబు ఈ రోజు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా Chandrababu Naidu గారు కానివ్వండి, లోకేష్ బాబు గాని సుమారుగా పదకొండు లక్షల పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత మరి ఈ రోజు Chandrababu Naidu గారికి లోకేష్ బాబుకి చెల్లుతుంది. ఐదు లక్షల కోట్లతోటి మరి కంపెనీలు ప్రారంభమైనాయి. సుమారుగా యాభై కంపెనీలు, యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి ఈ రోజుకి. సో ఇది ఒక చరిత్ర. ఇటువంటి పార్టీలో మనం అందరం కూడా భాగస్వాములు అయినందుకు, లోకేష్ బాబు నాయకత్వాన్ని మీరు అందరూ బలపరిచినందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా ధన్యవాదాలు.
రాష్ట్ర చరిత్రనే తిరగరాసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి తెలుగుదేశం యొక్క దిక్సూచి భావితరాల యొక్క నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ప్రారంభించి ఈ రోజు రెండు సంవత్సరాలు పూర్తి చేస్తుంది. ఎందుచేతంటే ఆ యువగళం కూడా మన రాజోలు నియోజకవర్గం నుంచి వెళ్ళింది. అనేక ఆటుపోట్లు, అడుగడుగున అడ్డంకులు, అక్రమ అరెస్టులు ఇదే రాజోలు నియోజకవర్గంలో నిర్దాక్షిణ్య వాళ్ళ తండ్రి గారిని అరెస్ట్ చేసినట్టు, అదేవిధంగా లోకేష్ బాబు గారిని పోరాలు అరెస్ట్ చేయడం జరిగింది. చాలా దుర్మార్గమైన చర్యలు చేసుకుంటూ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా సుమారుగా మూడు వేల నూట ముప్పై ఏడు కిలోమీటర్లు నిరంతరాయంగా పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాల యొక్క ఎన్డీఏ కూటమి రావడానికి ప్రధాన కార్యకర్తగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా యువతరానికి మార్గదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సుమారుగా ఐదు సంవత్సరాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తానని చెప్పి మాటిచ్చారు. దాని పర్యవసానంగా ఏడు నెలలైంది మన పరిపాలన స్టార్ట్ చేసి దావోస్ లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ రంగంలో ఉన్నటువంటి గొప్ప కార్యక్రమం చేసుకుంటే, గత ప్రభుత్వంలో దావోస్ వెళ్ళాలంటే మాకు చలి వేస్తుంది అని ఈ దుర్మార్గులు వైసీపీ ప్రభుత్వంలో ఒక IT minister కూడా ఇక్కడికి వెళ్ళలేకపోయాడు. కానీ మైనస్ ఆరు డిగ్రీ సెల్సియస్ లో ఉన్నా కూడా తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి గారు, ఆ యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు కూడా నడి రోడ్లు తిరుగుతూ కంపెనీ యొక్క డైరెక్టర్లు కలుస్తూ సుమారుగా లక్షల కోట్ల రూపాయల యొక్క పారిశ్రామికాల్ని ఇక్కడ తీసుకురాబోతున్నారు.